ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జవ జీవ కిరీటం ఇస్తానన్నాడు దేవుడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, మరణం వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం ఇస్తానన్నావు. ఇక్కడున్న ప్రతి వారు కూడా నా ప్రభు మరణం వరకు నమ్మకంగా ఉండి నీవిచ్చే జీవ కిరీటాన్ని పొందుకోవడానికి కృప చూపించి నడిపించి బలపరచమని నువ్వు సహాయం చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున అనేక మంది జీవితాల్లో అద్భుతాలు పొందుకోకపోవటం కారణం ఏంటి తెలుసా? నమ్మకత్వాన్ని మధ్యలోనే విడిచిపెట్టేసేయటం, కొంతకాలం మాత్రమే నమ్మకంగా ఉండటం, నమ్మకత్వంలో స్థిరమైనటువంటి జీవితం లేకపోవటం, మరి కొంతకాలం నమ్మకంగా జీవించి తర్వాత విడిచిపెట్టేయటం వల్ల దేవుడిచ్చే దీవెనలు మనం స్వతంత్రించుకోలేకపోతున్నాం. కానీ నీ జీవితంలో మరణం వరకు నమ్మకంగా ఉండమంటున్నాడు దేవుడు. మరణం వరకు నమ్మకంగా ఉండు, అప్పుడు నేను నీకు జీవ కిరీటం ఇస్తాను, అప్పుడు నీ జీవితంలో ఏది కావాలో అది నేను ఇస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను చాలా ఆశపడుచున్నాను. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జీవించినటువంటి జార్జ్ విట్ఫీల్డ్ గారి మా పేరు వినే ఉంటారు. జార్జ్ విట్ఫీల్డ్ గారు, జార్జ్ విట్ఫీల్డ్ అనేటువంటి గొప్ప భక్తుడు అన్నమాట ఆయన. ఆ జార్జ్ విట్ఫీల్డ్ గారు రెండు వందల సంవత్సరాల క్రితం జీవించాడు ఆయన. ఆయన గురించినటువంటి ఒక సంఘటన, ఆయన జీవితంలో జరిగిన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒకరోజు ఈ జార్జ్ విట్ఫీల్డ్ గారు సువార్తికుడు అనమాట. ఒకరోజు చాలాసార్లు ప్రసంగించాడు. ఒక రోజులోనే చాలాసార్లు ప్రసంగించాడు అంట ఆయన. రోజంతా ప్రసంగిస్తుండేటువంటి చాలాసార్లు ప్రసంగించాడు. ప్రసంగించి ప్రసంగించి ఇంకా ఇంటికి వెళ్ళాడంట ఆయన. చాలా అలసిపోయాడు అప్పటికే. ఇంటికి వెళ్ళి గదికి వెళ్ళి మరి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఇంకా పడుకుందారని చెప్పి అలాగ నడుము వాల్చి ఇలా పడుకోబోతూ ఉండగా ఎవరో వచ్చి తలుపు కొట్టారంట. తలుపు కొట్టి, అయ్యా మేము దేవుని వాక్యం వినాలని వచ్చాం, బయట చాలా పెద్ద గుంపు ఉన్నది, ఒక సమూహము సమావేశమై ఉన్నది, మరలా తిరిగి మాకు ఒకసారి ప్రసంగిస్తారా? మీరు చెప్పిన కొన్ని విషయాలు మాకు అర్థం లేదు, మరలా మాకు ప్రసంగిస్తారా? అప్పటికే అలసిపోయి అలసిపోయినటువంటి జార్జ్ విట్ఫీల్డ్ గారు దేవుని వాక్యం చెప్పే అవకాశం మరలా వచ్చిందని చెప్పి నిరాకరించలేదు, నేను అలసిపోయినని చెప్పి చెప్పలేదు. గమనించాలి, రోజంతా ప్రసంగించాడు. ఆ రోజులో ఒక రోజులో ఎన్నోసార్లు ప్రసంగించాడు. అయినా సరే నో, నా వల్ల కాదు, నేను అలసిపోయానని కానీ, నేను లేటుగా పడుకున్నానని కానీ, నేను నేను లేట్ అయిపోయింది ఇప్పటికే పడుకోవాలని కానీ, నాకు నిద్ర వస్తుందని కానీ, నాకు మత్తు వస్తుందని కానీ ఏ మాట పలకకుండా ఎంతో అలసిపోయినటువంటి జార్జ్ విట్ఫీల్డ్ గారు ఏం చేశారంటే ఒక క్రొవ్వొత్తిని పట్టుకున్నాడు. ఆ క్రొవ్వొత్తిని వెలిగించాడు అక్కడ, ఎందుకంటే వెలుతురు లేనటువంటి సమయం కాబట్టి. ఆ క్రొవ్వొత్తి ఆరిపోయేంత వరకు ప్రసంగిస్తానని చెప్పాడు ఆయన. హల్లెలూయా. ఇదిగో ఈ క్రొవ్వొత్తిని వెలిగించాను, ఇది ఆరేంత వరకు నేను ప్రసంగిస్తూనే ఉంటాను, ప్రసంగిస్తూనే ఉంటాను, ప్రసంగిస్తూనే ఉంటాను. ఆమేన్.
Thank you Jesus, hallelujah. ఆయన డిసైడ్మెంట్ చూసారా? ఆ క్రొవ్వొత్తి ఆరేంత వరకు ప్రసంగిస్తానని చెప్పాడు. ఆ వెలిగించిన క్రొవ్వొత్తి ఆరిపోవటానికి వన్ అవర్ పట్టింది, గంట పట్టింది. ఆ గంట తర్వాత ఆ క్రొవ్వొత్తే రెపరెపలాడి ఆరిపోయింది. జార్జ్ విట్ఫీల్డ్ గారు ఏం చేశారంటే, ఆరిపోయింది కాబట్టి ప్రార్థనతో ప్రసంగానంతా కూడా ముగించి మరలా ఆయన లోపలికి వెళ్ళాడు. ప్రార్థనతో ప్రసంగాన్నంతా ముగించాడు. ఆ లోపలికి వెళ్ళాడు, ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్, మరుసటి రోజు ఉదయం ఆయన తన మంచం పక్కన మోకరించి కనిపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత అలసిపోయినటువంటి వ్యక్తి మళ్ళా వారు అడిగారని చెప్పి మళ్ళీ ప్రసంగించి, ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆయన ఏం చేశారంటే మంచం పక్కన మోకరించాడు. వెళ్ళి వెంటనే పడుకోకుండా ప్రార్థించాలని చెప్పి మోకరించాడు. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఆ క్యాండిల్ ఎలాగైతే వన్ అవర్ వరకు వెలిగి చివరికి అయిపోతే క్యాండిల్ ఏమవుతుంది? రెపరెపలాడి ఆరిపోతుందో, ఆయన కూడా ఈ లోకంలో ఆయన యొక్క ఉనికిని చూపించేటువంటి ఈ ప్రాణం అనేటువంటి దీపం వెలిగింది. వెలిగినంత వరకు ఆ ప్రాణం అనేటువంటి దీపం రెపరెపలాడి ఆరిపోయింది. హల్లెలూయా. ఆయన తనను ప్రేమించినటువంటి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. అలసిపోయారని చెప్పి ఆగిపోలేదు ఆయన. అలసిపోయానని చెప్పి ప్రార్థించడం మానేసేయలేదు. అలసిపోయాడని చెప్పి ప్రసంగించడం మానేసేయలేదు. ఈ రోజున మనలో చాలామంది ఎర్లీ మార్నింగ్ మూడు మూడున్నరకి లేవాలంటే రాత్రి అంతా అలసిపోయానండి, చాలా పని ఉన్నది, లేకపోతే లేటుగా పడుకున్నాను, లేకపోతే ఏదో సాకులు చెప్తూ ఉంటుంటాం. కానీ జార్జ్ విట్ఫీల్డ్ గారు రోజంతా ప్రసంగించాడు. అయినా సరే మరలా అడిగితే మళ్ళా ప్రసంగించాడు. అంత ప్రసంగించినా కూడా మళ్ళీ వెంటనే పడుకోలేదు ఆయన. ప్రసంగించిన తర్వాత వెళ్ళి ప్రార్థన ద్వారా మోకరించాడు. మోకరించి ప్రార్థిస్తూనే ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు. ప్రార్థిస్తూనే ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. ఈ రోజు నీ సిట్యువేషన్, జరిగినటువంటి సిట్యువేషన్, నిజ సంఘటన విన్నట్టు నా ప్రేమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎక్కడున్నది మనలో త్యాగం? ఎక్కడున్నది మనలో పౌరుషం? ఎక్కడున్నది మనలో ఆసక్తి? ఎందుకంటే ఒక రోజు వస్తే పది రోజులు రాం మనం. ఒక రోజు వస్తే పది రోజులు దేవుని సన్నిధిలో ఉండలేం. ఒక్కసారి లైవ్లోకి వచ్చామంటే పదిసార్లు బయటకు వెళ్తూ ఉంటుంటాం. ఒక్కసారి ప్రార్థించాలని మోకరించామంటే పదిసార్లు లేస్తూ ఉంటుంటాం. ఒక్కసారి దేవుని వాక్యం వినాలని పెట్టుకుంటే పదిసార్లు దాన్ని స్కిప్ చేస్తాం, పక్కకు వెళ్తూ ఉంటుంటాం. ఇంత ఇర్రెగ్యులారిటీ ఉన్నటువంటి మన జీవితంలో, ఇంత డిసిప్లిన్ లేనటువంటి మన జీవితంలో ఎలా దీవించబడతాం? ఎలా అప్పుల నుంచి బయటపడతాం? ఎలా మన జీవితంలో ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోగలుగుతాం? హల్లెలూయా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయి.
తన పనిలో నిపుణత కలిగినటువంటి వారు చూసారా, అల్పులు ఎదురు కాదు రాజుల ఎదురు నిలబడతారంట. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎక్కడుంది నమ్మకత్వం, ఎక్కడున్నది పట్టుదల, ఎక్కడున్నది రోషం? అప్పులు తీరాలని ప్రార్థన చేయమంటాం, కానీ పట్టుదల లేదు, రెగ్యులారిటీ లేదు, స్థిరత్వం లేదు, ప్రతిరోజు ప్రభు సన్నిధిలో గడపాలనేటువంటి ఒక స్థిర నిశ్చయత లేదు. ఇవి లేకుండా అవి జీవితంలో అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలంటే ఎలా వస్తుంది? ఒక పట్టుదల లేనటువంటి జీవితంలోను, ఒక స్థిరమైన నిరీక్షణ లేనటువంటి జీవితంలో దేవుని కార్యాలు ఎలా చూడగలుగుతాం మనం? కాబట్టి ఈ రోజు నుంచి మిమ్మల్ని రేపాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మీలో వెలిగింపు అనేటువంటిది వెలిగించబడాలని నేను ఆశపడుతున్నాను. రోషం కలిగి జీవించాలి ప్రభు కొరకు. హల్లెలూయా. నా ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫోర్ చివరికల్లా ఒక్క రూపాయి అప్పు లేని జీవితం నేను జీవించాలి. ఆత్మలో నేను వర్ధిల్లాలి, అభివృద్ధి చెందిన వ్యక్తిగా ఉండాలి. నా ద్వారా అనేక మంది రక్షించబడాలి, అనేక మంది దేవుని సన్నిధిలో జాయిన్ అవ్వాలి. ఈ యొక్క లైవ్లో నా ద్వారా అనేక మంది వచ్చి జాయిన్ అవ్వాలి, వారు నా ద్వారా బలపరచబడాలి అనేటువంటి ఒక పట్టుదల నీలో ఉండాలి. అనేటువంటి ఒక మరి కార్యము చేయలేనటువంటి పట్టుదల నీలో ఉండాలి, ఎడతెగకుండా ఉండాలి, స్థిరంగా ఉండాలి. Thank you Jesus. యేసు క్రీస్తు నామములో అటువంటి ఆత్మ ప్రతి వారి మీద కుమ్మరించబడును గాక, కుమ్మరించబడును గాక. In the name of Jesus. యేసు క్రీస్తు నామమును బట్టి నేను ప్రార్థిస్తున్నాను. అటువంటి ఆత్మచేత ప్రతి వారు నింపబడదురు గాక. ఈ రోజు నుంచి మొదలుకొని ఒక్కరోజు కూడా నేను మిస్ కాను. ఈ రోజు నుంచి మొదలుకొని ఒక్కరోజు కూడా దేవుని సన్నిధికి దూరం కాను. జార్జ్ విట్ఫీల్డ్ గారు రోజంతా ప్రసంగించినా కానీ మరలా ఎవరు అడిగారని చెప్పి మరలా ప్రసంగించాడు. ప్రసంగించిన కానీ వెంటనే పడుకోలేదు. గదిలోకి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. ప్రార్థనలోనే ప్రాణం విడిచాడు. హల్లెలూయా. వెలుగుతూనే తన దీపం రెపరెపలాడి ఆగిపోయిందంట. వెలుగుతూనే ఆగిపోయింది దీపం అది. చివరి వరకు వెలుగుతూనే ఉన్నాడని, చనిపోయేంత వరకు వెలుగుతూనే ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో మరి దేవుని కొరకు ఏం త్యాగం చేస్తున్నారు? ఈరోజు మీ జీవితంలో దేవుని కొరకు ఎటువంటి జీవితం జీవిస్తున్నారు? ఈ వర్తమానం ద్వారా ఈ జార్జ్ విట్ఫీల్డ్ గారి జీవితంలో జరిగిన సంఘటన ద్వారా నీ జీవితం మార్చబడాలని, నీ జీవితంలో వెలిగించబడాలని, నీ జీవితంలో మరణం వరకు నమ్మకంగా ఉండి అటువంటి జీవ కిరీటాన్ని, అటువంటి అద్భుతాన్ని ఇక్కడ ఉన్న వారందరూ స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.